Hi hello welcome to my channel. ఈరోజు మన రెసిపీ chocolatesyrup. ఇంట్లోనే ఎంతో ఈజీగా చేసుకునే chocolatesyrup. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులో ఒక కప్ అని వాటర్ వేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ ఎంత కావాలో అంత దానికి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక నేను మాత్రం ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. మనకి ఎంతైతే స్వీట్నెస్ కావాలో దానికి సరిపడా షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్నాక బాగా షుగర్ అనేది కరిగేలాగా మనము బాగా కలుపుకోవాలి. షుగర్ మొత్తం వాటర్లో మెల్ట్ అయిపోవాలి. నెక్స్ట్ షుగర్ అంతా మెల్ట్ అయిపోయినాక cocopowder అనేది మనకి అన్ని స్టోర్స్లో అవైల కిరాణా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఇక్కడ నేను మాత్రం two tablespoon cocoa powder తీసుకుంటున్నాను. తీసుకున్నాక బాగా కలుపుకోవాలి. అది ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. సో నెక్స్ట్ బాగా కలుపుకోవాలి. అది ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. మనకి ఇది ఇలానే కలుపుకుంటూ ఉంటే కింద అడుగు అనేది అంటదు. సో అడుగంటకుండా అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. సో బాగా కలుపుకున్నాక ఆ లిక్విడ్ అంతా చిక్కబడుతుంది. ఈ సిరప్ అనేది రెడీ అవుతుంది. సో స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చినాక ఒక బౌల్లో తీసుకోవాలి. సో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా chocolatesyrup అనేది రెడీ అవుతుంది. ఇది మనం ఒక బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం like, share, subscribe. Thank you for watching.